హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ నలభై ఐదు. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. So Monday first video first first morning Ananthalakshmi readymades నుంచి మనకి వీడియో అయితే రిలీజ్ అయ్యింది, అందరికీ తెలుసు. అండ్ అయితే ఈరోజు వీడియోలో స్పెషాలిటీ వచ్చేసరికి మనకి టూ డేస్ ఆఫర్స్ అండి. ఏదైనా కూడా వీడియోలో మీరు ఏం తీసుకున్నా కూడా టూ డేస్ అనేది మీకు ఆఫర్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఫోన్ నెంబరు అలానే వీడియో నెంబరు అన్నీ స్క్రోల్ చేస్తూ ఉంటాను. Ananthalakshmi readymades, Guntur Vaishnavi wholesale cloth market, shop number నలభై ఐదు. మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. మనకి వైష్ణవి కాంప్లెక్స్ బయట నుంచి మీరు కనుక చూసారంటే మీకు అంటే ఎలా ఉంటుంది అనేది మీకైతే ఇలా అర్థమవుతుంది. అలానే బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడు సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా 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 దగ్గరలో అయితే ఉంటుందండి. And number of videos Ananthalakshmi readymades నుంచి మనం రిలీజ్ చేసాము. అండ్ ఈరోజు ఇచ్చే ప్రైజెస్ ముఖ్యంగా ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ అలా వరకు ఉన్నటువంటి టాప్స్ అనమాట. ఈ రోజు వచ్చేసరికి మనకి ఒక టూ డేస్ ఆఫర్స్లో అంటే మనకి ఫార్టీ ఎయిట్ ఆఫర్స్ సేల్లో మనకి కేవలం కేవలం మనకు వచ్చేసరికి పెట్టుకున్నా కూడా మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా గమనించండి. టూ డేస్ ఆఫర్స్లో ఈ రోజు ప్రైజెస్ ఉంటాయి. విత్ మనకి సింగిల్ డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Ananthalakshmi readymades, Guntur Vaishnavi wholesale cloth market. And మనకు వచ్చేసరికి కంప్లీట్ కంప్లీట్ మన ఛానల్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ మనం షేర్ చేసిన one of the best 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 genuine shop అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. ఇది చాలా చాలా హెవీ క్లియరెన్స్ సేల్ అండి, మంచి సేల్. ఇవన్నీ చాలా ఎక్కువ రేటుకి అమ్మినవి మీకు చాలా తక్కువ రేటుకి వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మిస్ చేసుకోమాకండి వీడియో, ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ చాలా చాలా ఎక్కువ రేటు అమ్మినవి తక్కువలో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy ఉంటుందండి. ఇవి మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మేడం. ఇవాళ ఇవాళ, రేపు ఉంటే రేపు. ఈ టూ డేసే ఉంటుంది సేల్ ఇది. ఈ క్లియరెన్స్ సేల్లో మీకు టూ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఉన్నంత వరకు సేల్ చేసేస్తాము, తర్వాత ఇవి మళ్ళీ కావాలన్నా రావండి. వన్ టైం ఆఫర్ ఇది. చూడండి, టాపు ప్యాంటు చున్నీ ఇట్లా త్రీ పీస్ సెట్ వస్తుంది. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అనేది opposite Best Buy shop number forty five వస్తుందండి. ఇది చూడండి, టాపు ప్యాంటు చున్నీతో కలిపి కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సైజెస్ చాలా లిమిట్గా ఉన్నాయండి. M size, M size, L size మాత్రమే ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. జార్జెట్లో చాలా మంది బాందిని అడుగుతున్నారండి. రెండు పీసెస్ మన దగ్గర ఉన్నాయి. ఆ రెండు పీసెస్ కూడా మీకు మంచి ప్రైస్లో ఫ్రీ కాస్ట్ ఆఫర్తో పెట్టేస్తున్నాం మీకు ఆరు వందల యాభై రూపాయలు. ఇంత హెవీ జార్జెట్ బాందిని, కలర్స్ కూడా చాలా రేర్ కలర్స్ వచ్చినాయి మీకు. ఎప్పుడు రెడ్ కలర్ కాకుండా ఈసారి మంచి బ్లూ కలర్ అండ్ నెమలి పింఛ కలర్, టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత బాగుందో నెక్. ఇది కూడా మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. హై నెక్ మోడల్ వస్తుంది ఇది మీకు. రెండు కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలతో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. చూసుకోండి కలర్స్, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు వెంటనే బుక్ చేసుకోండి.
ఆరు వందల యాభై రూపాయలతో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇప్పుడు దాకా మీరు త్రీ పీసెస్ చూసారండి. ఇవి వచ్చేసి మీకు ఆరిఫా బ్రాండ్లో క్లియరెన్స్ సేల్లో వస్తుంది మీకు. M to X L, M L ఉంటాయి, కొన్ని ఎం టు ఎక్స్ఎల్ ఉంటాయి. కొంచెం నిదానంగా వీడియో చూడండి. భారీ క్లియరెన్స్ సేల్ ఇది మీకు ఇది. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ అసలు నిజంగా రావు మీకు. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇప్పుడు మీకు చూపించేది కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. దీని క్యాటలాగ్ వస్తుంది మీకు, సెట్ వస్తుంది మీకు. M size, L size, X L size మూడు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. క్యాటలాగ్ చూసుకోండి మీకు. ఎక్సలెంట్ క్యాటలాగ్ ఉంటుంది, ఎక్సలెంట్ రియాన్ ఉంటుంది మీకు. సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. మూడు సైజెస్ ఉంటాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు, సారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇంత హెవీ వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి, డిజైనర్ నెట్ వస్తుంది మీకు. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్. ఇది వచ్చేసి హెవీ రియాన్ క్వాలిటీ అండి. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది మీకు ఇది. నెక్ దగ్గర చూడండి ఎట్లా వస్తుందో, జేఎండి బ్రాండ్ వస్తుంది మీకు. ప్యూర్ ఆరిఫా బ్రాండ్ అండి, జేఎండి వాళ్ళది. ఈ డిజైన్ పేరు జేఎండి డిజైన్ అండి మీకు. జేఎండి డిజైన్ అంటే చాలా ఆన్లైన్ లో పాపులర్ డిజైన్ మీకు ఇది. డాక్టర్స్, ఇంజనీర్స్ వాళ్ళ క్లాసిక్గా వాళ్ళు వేసుకుంటారు మీకు ఇది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఆల్ సైజెస్ అండి. M size, L size, X L size ఇట్లా మూడు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. సూపర్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా వచ్చింది మీకు, మంచి బ్లూ కలర్ అండి. చూడండి, ఈ బ్లూ కలర్ కూడా వస్తుంది మీకు. M size, L size, X L size మూడు సైజెస్ ఉన్నాయండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంత హెవీ క్వాలిటీ మీరు ఆన్లైన్ మొత్తం చెక్ చేయండి, ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ క్లియరెన్స్ సేల్లో భాగంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇవా రేపు ఎల్లుండి, సారీ ఇవాళ రేపు ఈ రెండు రోజులు మాత్రమేనండి సేల్ ఇది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ బాతిక్ స్టైల్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు మన షాప్లో అమ్మింది మీకు ఇది. ఒకసారి చూడండి, ఇక్కడ డిజైన్ ఎలా వస్తుంది మీకు. ఇలా ఫిల్స్ వస్తాయండి. ఈ ఫిల్స్ అంతా ఇలా కిందకి వెళ్తుంది మీకు. చూడండి ఒకసారి డిజైన్ చూడండి మీకు ఇది. ఇంత హెవీ ఫిల్స్ వచ్చేసి ఇలా కిందకి వెళ్తుంది మీకు. ఈ సైడ్కి వచ్చే థ్రెడ్స్ కూడా చాలా చాలా కాస్ట్లీ చేస్తారు మీకు ఇది. ఎక్సలెంట్ మీకు బాతిక్ కాటన్ శారీస్ బాతిక్ ఎలా వస్తుందో అలా బాతిక్ స్టైల్ వస్తుంది మొత్తం మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమేనండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. All over India free shipping వస్తుంది. ఇందులో మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఓన్లీ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ అండి. ఎక్కడ డ్యామేజ్ ఉండదు మీకు, చిన్న మిస్ప్రింట్ కూడా ఉండదు. కేవలం సింగిల్ పీసెస్ మిగిలినవి మాత్రమే ఆఫర్ పెడుతున్నాము. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఎం సైజ్, ఎల్ సైజ్ ఈ రెండు సైజులో ఉన్నాయి మీకు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే వస్తుంది మీకు. ఇది డిఫరెంట్ షేడ్ వస్తుంది. నెక్ దగ్గర అంతా ఇక హెవీ వర్క్ అండి, మొత్తం వర్క్ తో వస్తుంది. మంచి party wear item, single piece మిగిలిపోయింది. ఎం సైజ్, ఎల్ సైజ్ అని మనకి ఈ ప్రైస్కి వస్తుంది. ఇంకో దీంట్లో కలర్ మ్యాచింగ్ చూసుకోండి, ఏ సైజ్ ఏ కలర్ కా ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ అండి. బెల్ట్ కూడా వస్తుంది చూడండి మీకు, విత్ బెల్ట్. నెక్ దగ్గర ఏ డిజైన్ అయితే ఉందో అదే బెల్ట్ తో వస్తుంది. ఇది కూడా M size, L size, X L మూడు సైజెస్ అండి. మళ్ళీ చెప్తున్నాను, M size, L size, X L మూడు సైజెస్ ఉన్నాయి. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫుల్ హెవీ షిఫాన్ జార్జెట్ అండి, విత్ లైనింగ్ తో వస్తుంది. మంచి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ దగ్గర మీకు ఇలా కుచ్చు కూడా వస్తుంది చూడండి, మీకు డిఫరెంట్ కుచ్చుతో వస్తుంది. మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి, అందుకే లాస్ట్ వరకు చూడమంటుంది వీడియో. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా మంచి ఐటమ్ ఇది. అన్ని సైజెస్ మీకు ఇవ్వండి. క్యాటలాగ్ చూడండి, మీకు ఇలా క్యాటలాగ్ వస్తుంది. M size, L size, X L మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సారీ, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది మీకు. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి క్యాట్లాగ్ డిజైన్ అండి మీకు. ఇది ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. పోస్టర్ డిజైన్స్, షోరూమ్ ఒక బొమ్మ పెడతారు కదా, పోస్టర్ వేస్తారు, అలాంటి డిజైన్స్ అండి ఇవి. ఇది వచ్చేసి మీకు ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంది. M, L, X L, double X L, three X L, four X L, five X L అండి. ఇన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి, విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. లేటెస్ట్ ఐటమ్ ఇది. లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు వచ్చింది. ప్రైస్ బాగా తగ్గిందండి. తగ్గింది కాబట్టి మన కస్టమర్స్కి తగ్గితే తగ్గించి చేస్తాం మనం, పెంచితే మనమే పెట్టుకుంటాం కస్టమర్కి. అందుకని మీ అందరికీ తెలిసిన షాపే కాబట్టి ఎంత ప్రైస్ ఉందో మీకు ఐడియా ఉండే ఉంటుంది. ప్రైస్ బాగా డౌన్ అయిందండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలకు వచ్చేసింది. ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా, ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది ఒక సూపర్ డిజైన్ అండి, దూపియానా డిజైన్ అంటారు దీన్ని. చాలా చాలా హెవీగా ఉంటుంది డిజైన్ మీకు వచ్చేసి. ప్యాంట్ లా వస్తుంది మీకు. చున్నీ యాజ్ యూజువల్ మీకు ఈ ఒక్క చున్నీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీకు అందరికీ తెలిసిన చున్నీ ఇది. మీకు ఇంత హెవీ చున్నీ వస్తుంది మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. డిజైన్స్ మీకు సపరేట్ సపరేట్గా వస్తాయి. నిదానంగా చూసుకోండి ఏ డిజైన్ కావాలి ఏంటనేది మీకు. ఇదిగోండి కలర్స్ కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అసలు చున్నీస్ అయితే మాత్రం ఈ డ్రెస్ ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు, అంత బాగున్నాయి చున్నీస్ మీకు వచ్చేసి. మీకు ప్రతి ఒక్కటి వివరంగా నిదానంగా తీసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఓపెన్ పిక్ చాలా మంది అడుగుతున్నారు, అందుకనే ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి.
చాలా చాలా బాగుంటాయి ఐటమ్స్ వచ్చేసి మీకు టాప్ కానీ ప్యాంట్ కానీ చున్నీ కానీ ఇలా మీకు ఎవ్రీథింగ్ అసలు సూపర్గా ఉంటుంది. ఏ కలర్ కావాలో ఏ డిజైన్ కావాలో అన్ని సింగిల్ పీసెస్ అండి. భారీ క్లియరెన్స్ సేల్లో వస్తుంది. అన్ని ఎం సైజ్ అండి, ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమే. ఏ సైజ్ కావాలి సారీ ఏ కలర్ కావాలో మాత్రమే మెన్షన్ చేయండి, అమౌంట్ వేసేసేయండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో మీకు ఫుల్ బిందాస్కి వస్తుంది ఐటమ్ వచ్చేసి మీకు. చూసారు కదా, టాప్ ప్యాంటు చున్నీతో వస్తుంది. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. చాలా మంచి ఐటమ్ ఇది. ఆరు వందల యాభై రూపాయలు ఇంత హెవీ క్వాలిటీ, క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోతుంది. టాప్ ప్యాంటు చున్నీ ఇవన్నీ కలిపి ఆరు వందల యాభై రూపాయలకు వచ్చేస్తుంది. ఫస్ట్ ప్రయారిటీ మనం క్వాలిటీలో ఇస్తామండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది మీకు. ఆరు వందల యాభై రూపాయలు మంచి ప్యాంటు, క్వాలిటీ ప్యాంట్తో వస్తుంది. టాప్ ప్యాంటు చున్నీ మూడు కలిపి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.